హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. ఇవాళ పిల్లలకు నచ్చే విధంగా ఒక స్నాక్ చేయబోతున్నాము. అది ఏంటంటే samosa stuffed with noodles. Almost అలాంటిదే అనుకోండి, పేరు ఏదైనా కానీ. కానీ నూడిల్స్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. సో వాళ్ళకి ఇష్టమైన రీతిని డైరెక్ట్గా ఇవ్వకుండా నూడిల్స్గా మనము దాంట్లో కొన్ని మార్పులు చేసుకుంటూ ఈ విధంగా నూడిల్స్ స్టఫ్డ్ సమోసాని రెడీ చేయబోతున్నాము. ఏం లేదండి, మొదటిగా ఒక బౌల్ తీసుకొని తగినంత గోధుమ పిండి తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని లైట్గా వాటరు చేర్చుకుంటూ గోధుమ పిండిని చపాతీలాగా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇదిగో నేను చూపిస్తున్న విధంగా రెడీ చేసుకొని ప్లేట్ పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టఫింగ్కి సిద్ధం చేసుకుందాము. మొదటగా ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు మొత్తం అన్ని ఇందులోకి వేసుకోవాలి. అదేవిధంగా 2 పచ్చిమిర్చి, అంటే మీ పిల్లలు తినేలాగా స్పైస్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ ఇది కూడా వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి వేగేంత వరకు, లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి, అంటే ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేగాక ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని అందులోకి క్యాప్సికమ్ ముక్కలు అన్నీ వేసి మొత్తం కలిపి 1 మినిట్ ఇవి వేయించుకొని ఇందులోకి తగినంత వాటర్, అంటే మీరు మ్యాగీ ఎంత తీసుకుంటారో దానికి అడ్జస్టెడ్గా వాటర్ వేసుకోండి. నేనైతే 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. నేను 2 మ్యాగీస్, అంటే మనకి స్టఫింగ్కి కోసం కాబట్టి కొద్ది తిక్కుగానే ఉండాలి కదా, సో అందుకు అలా అడ్జస్ట్ చేశాను. మీరు వాటర్ బాయిలింగ్ వాటర్ అయ్యేంత వరకు, వెజిటబుల్స్ ఉడికేంత వరకు ఉంచుకొని, వెజిటబుల్స్ ఉడికిన తర్వాత మ్యాగీని నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొనేసి మ్యాగీని ప్యాన్లోకి వేసేసుకోవాలి. నిదానంగా కలుపుకోవాలి. ఇవి వాటర్ ఎక్కువ వేయకుండా ఉండడానికే చూసుకోండి, మనకి స్టఫింగ్ కదా. ఇప్పుడు మ్యాగీ వేసిన తర్వాత మ్యాగీ మసాలాను కూడా ఇందులోకి వేసి ఒకసారి మసాలా మొత్తం కలిసేలాగా కలుపుకొనేసి అలా వదిలేసి మనకు వాటర్ కాస్త ఎవాపరేట్ అయ్యి కొద్ది తిక్కుగా అయ్యేలాగా ఉడికించుకొని, కొద్ది వాటర్ ఉన్నా పర్లేదు పక్కన పెట్టుకోండి. చల్లారేలోపు ఆ వాటర్ కూడా మ్యాగీ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. డీప్ ఫ్రై కోసం ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని హీట్ అవ్వనివ్వండి. అది హీట్ అయ్యేలోపు మనము సమోసా రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనం నానబెట్టిన పిండి ఉంది కదా, దాన్ని ఒకసారి చూయించిన విధంగా గట్టిగా పిసికేసి కొద్దిగా పిండి తీసుకొనేసి 4 సైడ్స్ ఈ విధంగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. అప్పుడు మనము స్టఫ్ చేసి క్లోజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. చాలామందికి సమోసా షేప్ రాదు, ఇదే అయితే అందరికీ చాలా ఈజీ మెథడ్ కదా, అందుకే నేను ఈ విధంగా చూపిస్తున్నాను. చూడండి, స్టఫ్ పెట్టేసి ఈ విధంగా 4 సైడ్స్ నిదానంగా క్లోజ్ చేయండి. బయటికి రాకుండా చూసుకోండి, లేదంటే ఆయిల్లోనే పగిలి ఆయిల్ మొత్తం ఉడుకుతుంది. అలా కాకుండా ఆయిల్ కూడా వేస్ట్ అయిపోతుంది. ఇదిగో చూడండి, అన్నీ ఈ విధంగా చేసుకొని మనము హీట్ అయిన ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి. నాకైతే ఆయిల్ కొద్దిగా హీట్ అయిపోయింది, సో అందుకు కొద్దిగా త్వరగా కూడా రెడ్గా అయిపోయింది. సో మీరు అలా కాకుండా కొద్దిగా లైట్ కలర్ వచ్చేంతలాగా కాల్చుకోండి. నాకు ఇప్పుడు కాల్చుకున్న వాటిని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగతా ఎన్ని ఉంటే అన్నిటిని చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఇందులోకి పిల్లలకి సాస్తో సర్వ్ చేస్తే వాళ్ళకు చాలా ఇష్టం కదా, అందుకే టమోటా కెచప్తో కానీ మైనస్తో కానీ సర్వ్ చేసుకోండి. పిల్లలకు చాలా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా పిల్లలు మరీ మరీ చేయమని అడుగుతారు. మీరు కూడా ట్రై చేసి చూడండి.